Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్. అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగానే క్రిస్పీగా ఉండే ఈ చికెన్ పకోడీని పక్కా కొలతలతో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో ప్రిపేర్ చేశారంటే ఒక్క పీస్ కూడా పక్క వాళ్ళకి మిగల్చకుండా మీరే తినేస్తారు. మరి ఈ క్రిస్పీ చికెన్ సిక్స్టీ ఫైవ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా పావు కిలో బోన్లెస్ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon salt, one tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ పెరుగుని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక టీ స్పూన్ అంతా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్ శనగపిండి, టూ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని మరొకసారి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని చికెన్ పీసెస్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ డీప్ ఫ్రై అయ్యేలోపు ఒక చిలిపి ప్రశ్న: ఎంతమంది ఎక్కినా విరగని మంచం ఏమిటది? ఏమిటది తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ పీసెస్ అనేవి క్రిస్పీగా నోట్లో పెట్టుకోగానే ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా తయారవుతాయి. ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చుకొని యాడ్ చేసుకోవాలి. మరొక రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని చికెన్ పీసెస్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ని మీరు కూడా ఇంట్లో తయారు చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.